అందరికీ నమస్కారం. ఈరోజు మనం సునంద సుభాషితం శీర్షికన ఆయుర్ఘృతం న్యాయము అనే అంశం గురించి తెలుసుకుందాం. రచన ఉరిమెళ్ళ సునంద, వ్యాఖ్యానం శ్రీమతి శంఖ శోభారాణి, టోరీ రేడియో RJ, విజయవాడ నున్న గ్రామం. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథ. వినండి. ఆయుర్ఘృతం న్యాయం. ఆయు అనగా మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు గల కాలం, జీవితకాలం. ఘృతం అనగా నెయ్యి. నెయ్యి ఆయుర్దాయము అనినట్లు నెయ్యి ఆయువు కాదు, కానీ నేయి ఆయువు అంటే నేయి ఆయువునకు నిమిత్తము అని అర్థము చెప్పబడుతున్నది. ఆయుర్ఘృతం నదీ పుణ్యం భయం చౌరః సుఖం ప్రియా వైర్యం ద్యూతగురు జ్ఞానం శ్రేయో బ్రాహ్మణ పూజనం అని నానుడి కూడా ఉంది. ఆ విధంగా ఆయువునకు నెయ్యి కారణం అవుతున్నది. అనగా నెయ్యిని ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల ఆయురారోగ్య హేతు అవుతున్నది. మన పెద్దలు ఇంతగా చెబుతున్న నెయ్యి గురించి కొన్ని విషయాలు విశేషాలు తెలుసుకుందామా మరి? నెయ్యి తినకుండా పెరగని బాల్యమంటూ ఉండదు. పేద గొప్ప తేడా లేకుండా అన్నప్రాసన నుండే నేతిని శిశువు ఆహారంలో చేర్చి పెడుతూ ఉంటారు. ఈ నెయ్యిలో విటమిన్లు, కొవ్వు, ఆమ్లాలు ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తి పెరిగేలా చేస్తుంది. చర్మం, జుట్టుతో పాటు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతూ కాలిన గాయాలు త్వరగా నయం కావడానికి తోడ్పడుతూనే మెదడు పనితీరుని మెరుగు మెరుగుపరుస్తుంది. నిద్రకు దివ్య ఔషధంగా కూడా తోడ్పడుతుంది. ఆయుర్వేదంలో నెయ్యికి అత్యంత గౌరవమైన విశిష్టమైన స్థానం ఉంది. ఆయుర్వేద వైద్యులు నెయ్యితో వెయ్యి లాభాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. నెయ్యితో కీళ్ళు, చర్మం, ఊపిరితిత్తుల ఆరోగ్యంతో పాటు కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇలా నెయ్యి నిత్య జీవితాన్ని ఆరోగ్యవంతంగా చేయడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. అందుకే నేతిని మన పెద్దవాళ్ళు ఆయుర్ఘృతం అని ఏకంగా ఒక న్యాయాన్నే సృష్టించి ఆహారంలో నేతిని తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం గురించి నొక్కి చెప్పారు. అందుకేనేమో మన పూర్వీకుల్లో కొందరు నేతి ప్రియులు మానెడు నెయ్యి కోసం మాన్యాలు కూడా అమ్ముకున్నారట. మన బామ్మలు, తాతలు చిన్నతనంలో చెప్పినప్పుడు కలిగినటువంటి ఆశ్చర్యం ఇప్పటికి కూడా పోలేదు. అతి సర్వత్రా వర్జయేత్. కాబట్టి మితంగా, హితంగా, స్వచ్ఛమైన గుమగుమలాడే నేతిని పూసలు పూసలుగా చేతికి తాకుతూ ఎంతో రుచిగా ఉండే నేతిని నిత్యం మన ఆహారంలో తప్పకుండా ఉండేలా చూసుకుందాం. తద్వారా ఆయురారోగ్యాలతో కూడిన ఆనందాన్ని పొందుదాం. మరి మీరు ఇంతవరకు ఆయుర్ఘృతం న్యాయం విన్నారు.